మనం ఐదు వేల మందికి కొత్త రేషన్ కార్డు ఇవ్వబోతున్నాం. సో సో నా రెండే పాయింట్ ఉన్నాయి. ఒకటి అంటే రేషన్ కార్డ్ ఒక రేషన్ కార్డ్ మాత్రమే కాదు, ఇది ఒక ఆత్మగౌరవం ప్రతీక. ఎందుకంటే మీరు ఎక్కడైనా పోతే కరెంట్ కరెంట్ ఆఫీస్ వెళ్ళండి, టెలిఫోన్ ఆఫీస్ వెళ్ళండి, పాస్పోర్ట్ ఆఫీస్ వెళ్ళండి, ఫస్ట్ మీకు ఏం అడుగుతారు? మీ రేషన్ కార్డు ఇక్కడ ఉంది అడుగుతారు కదా. అదే విధంగా ఏదో పథకం ఉంటాయి, సెంట్రల్ గవర్నమెంట్ పథకం కావచ్చు, స్టేట్ గవర్నమెంట్ పథకం కావచ్చు, ఇందిరమ్మ కావచ్చు, ఏదో పథకంలో ఖచ్చితంగా మీకు అడుగుతారు ఈ రేషన్ కార్డు ఇక్కడ ఉంది. సో మీకు రేషన్ కార్డు ఖచ్చితంగా కావాలి. సో ఈ రోజు మనం చూస్తే దాదాపుగా ఫిఫ్టీన్ పర్సెంట్ మెంబర్స్ yellareddypeta లో కొత్తగా జాయిన్ అయ్యారు దీని మీద. సో ఇది ఒక చాలా మంచి మీ అందరికీ అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు సన్న బియ్యం కూడా వస్తున్నాయి, మాకు రీసైక్లింగ్ ఉంటాయి, అది కూడా తగ్గిపోయింది సన్న బియ్యం వల్ల, అందరూ వాడుతున్నారు కాబట్టి. సో దయచేసి మీరు ఈ మంచి ప్రోగ్రామ్ కి యూటిలైజ్ చేయండి మరియు మీరు ఆరోగ్యంగా ఉండాలి అండ్ ఆనందంగా ఉండాలి, అది కోరుతూ ఇంకా ఒక చిన్న మాట చెప్పాలి. ఇది ఒక నిరంతర ప్రక్రియ. సో ఇప్పుడు కూడా కొంతమంది జాయిన్ కాకపోతే మీరు ఇప్పుడే మీ సేవా సెంటర్ లో పోయి సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ కి కొట్టొచ్చు, మాకు మంచి మళ్ళీ కావాలి, ఎవరు బాబు పుడితే ఆర్ ఎక్కడైనా పెళ్లి జరిగితే ఇట్లా అట్లా ఎక్స్చేంజ్ జరిగితే మీరు మళ్ళీ అడిషన్ డిలీషన్ చేయవచ్చు. సో వన్ టైం ఆఫర్ కాదు, ఇది నిరంతరం ప్రక్రియ ఉంటుంది, వన్ వన్ టైం ఆఫర్ కాదు. అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ ఒక స్కీమ్ ఉంది, one nation one ration card అని. సో దీని మీద ఏముంటాయంటే